తిరుపతిలో గోవిందరాజస్వాముల వారి విగ్రహం ప్రతిష్టాపన చేయాలని చిదంబరం నుండి విగ్రహం రవాణా చేస్తున్న సమయంలో ఆ విగ్రహం యొక్క చేతులు, వేళ్ళు, ముక్కు దగ్గర లోపం జరిగిందని, ఆ లోపాలని గుర్తించిన రామానుజాచార్యుల వారు ఆ విగ్రహం ప్రతిష్ఠించకూడదని నిర్ణయించారు. ఆయన అనుజ్ఞ మేరకు ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి తిరుపతిలోని నరసింహతీర్థం అనగా నేడు తిరుపతిలోని మంచినీళ్ళ గుంటలో ఒక పెద్ద రావి చెట్టు కింద పడుకోబెట్టారు. ఆ కాలం నుండి ఆ గోవిందరాజస్వాముల వారి విగ్రహం అక్కడే కొలువై ఉన్నది. ఈ విగ్రహాన్ని దర్శించాలనుకున్న భక్తులు ఎవరైనా సరే నరసింహతీర్థం అనగా మంచినీళ్ళ గుంటలకు ప్రతి శనివారం ఉదయం 9 నుంచి 9:30 గంట మధ్యలో వెళ్లాల్సి ఉంటుంది. ఈ విగ్రహం దగ్గర పూజారులంటూ ఎవరూ ప్రత్యేకంగా ఉండరు కనుక భక్తులే తాము తెచ్చుకున్న పూలతో స్వయంగా స్వామివారికి పూజ చేసుకునవచ్చును. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఇటువంటి విగ్రహాన్ని మనం అంత దగ్గరగా చూడడం ఒక గొప్ప అనుభూతి.